చుట్టుముట్టు ఈతవనము, చుట్టుముట్టు ఈతవనము, ఎట్ల ఓదమె సత్యభామ, వరిసేనులో వాలిపోదామా కళ్యాణ రాజా, వరిసేనులో వాలిపోదామా. చుట్టుముట్టు ఈతవనము ఎటవో సత్యభామ, వరిసేనులో వాలిపోదామా కళ్యాణ రాజా, వట మీద అడుగు పెట్టయ్యో. నల్ల కోడికి పిల్లలందం, నెమలికేమో సరలందం. నల్ల కోడికి పిల్లలందం, నెమలికేమో సరలందం. నడుము సన్నని అడవారికి కళ్యాణ రాజా, నడుము సన్నని అడవారికి ఎడమ చేతి గాజులందాము. చుట్టుముట్టు ఈతవనము ఎట్ల ఓదమె సత్యభామ, వరిసేనులో వాలిపోదామా కళ్యాణ రాజా, మట మీద అడుగు పెట్టయ్యో. మూటకేమో మొగ్గలకు చూ, ఎడ్లకేమో గవ్వల పేరు. మూటకేమో మొగ్గలకు చూ, ఎడ్లకేమో గవ్వల పేరు. మూటకేమో మొగ్గలకు చూ, ఎడ్లకే గవ్వల పేరు. మూటగొట్టే మొగవారికి కళ్యాణ రాజా, ఎడమ సేతి గడి అందాము. మూటగొట్టే మొగవారికి కళ్యాణ రాజా, ఎడమ సేతి గడి అందాము. ముందాట పోయేవాడా ముత్య పంచుల దోతులోడా, ముందాట పోయేవాడా ముత్య పంచుల దోతులోడా, దాపటెడ్లు దాపటెడ్లు దూపగొరేను కళ్యాణ రాజా, తుంగమడుగుల సెలిమె కొట్టయ్యో. ముందాట పోయేవాడా ముత్య పంచుల దోతులోడా, దాపటెడ్లు దూపగొరేను కళ్యాణ రాజా తుంగమడుగుల సెలిమదొడయ్యో. తాపటెడ్లు దూపగొరేను కళ్యాణ రాజా తుంగమడుగుల సెలిమగొట్టయ్యో. ఇది ఫోక్ సాంగ్ అండి. ఏమన్నా తప్పులున్నా ఏమన్నున్నా క్షమించండి. నేనైతే ట్రై చేశాను, ఎప్పుడో నేర్చుకున్నాను ఈ పాట. పాట ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. దీపాలు ముట్టిస్తున్నాను. Bye friends. ఇవి మొత్తం ముట్టించేదాకానైతే పాట ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి రాప రాతపూర్వకంగా. Bye friends.